కాన్స్టిట్యూషన్లోని ప్రియాంబుల్లోనే మనం ఈ విషయం చెప్పినాం, socio economic and political justice అనేది. మన కాన్స్టిట్యూషన్లో మెయిన్ ఆబ్జెక్ట్ కూడా మనం ఏమనుకున్నామంటే ఆర్థికంగా తారతమ్యాలు తగ్గించాలా, తర్వాత ప్రజల జీవన పరిస్థితులు మెరుగుపరచాలా, విద్యా వైద్యం లాంటివి అందరికీ అందుబాటులో ఉండాలా. ఇది ఒక రకంగా ప్రధానమైనటువంటి లక్ష్యం, రాజ్యాంగం యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం. కానీ ఏ లక్ష్యాలైతే మనం రాజ్యాంగం సాధించాలని మనం ఏర్పాటు చేసుకున్నామో ఆ లక్ష్యాల దిక్కు వెళ్తున్నామా లేక ఆ డైరెక్షన్కు అగెనిస్ట్గా వెళ్తున్నామా అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆ డైరెక్షన్కు మనం అగెనిస్ట్గా వెళ్తున్నాం. ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి ఇంతవరకు కూడా దేశములో జనగణన అనేటటువంటిది క్యాస్ట్ బేసిస్ మీద జరగలేదు. అంటే మొత్తం జనాభా ఎవరు, ఇందులో ఏ కులం వాళ్ళు ఎవరు, ఏ కులం వాళ్ళ చేతిలో ఆస్తులు ఉన్నాయి, ఏ కులం వాళ్ళలో ఎక్కువ మంది అధికారంలో ఉన్న వాళ్ళు ఉన్నారు, ఐఏఎస్ ఆఫీసర్స్ ఉన్నారు, ఐపీఎస్ ఆఫీసర్స్ ఉన్నారు, లేదా పరిపాలకులుగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, మిగతా కులాలలో ఎంతవరకు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళ స్థితిగతులు ఏంటి, సమాజంలో ఉన్నటువంటి ఎవరి స్థితిగతి ఏంటి అనేటటువంటిది జనగణన చేస్తే తెలుస్తుంది. ఆ జనగణన ఇంతవరకు జరగలేదు. రాజ్యాంగంలోని ఆర్టికల్ 340 ప్రకారంగా నేషనల్ లెవెల్లో ఒక బీసీ కమిషన్ ఏర్పాటు చేసి బీసీల యొక్క స్థితిగతులు, ఏ ఏ కులాలు బీసీల కిందకి వస్తాయి, ఏవేవి విద్యాపరంగా సామాజికంగా వెనుకబడి ఉన్నాయనేది గుర్తించి వాటికి కొన్ని హక్కులు కల్పించాలనేది రాజ్యాంగం ఆర్టికల్ 340 చెప్తుంది. ఈ రోజు వరకు కూడా మనకు భారతదేశం లోపల ఆర్టికల్ 340 ప్రకారంగా ఒక కమిషన్ ఏర్పాటు చేసి దేశం మొత్తంలో ఈ యొక్క వెనుకబడిన తరగతుల వాళ్ళు ఎవరెవరు, అంటే సామాజికంగా విద్యాపరంగా వెనుకబడిన వాళ్ళు ఎవరు, వాళ్ళకి ఏ పరిస్థితులు కల్పించాలనే విషయంలో ఒక కాంక్రీట్ రిపోర్ట్ అనేటటువంటిది మనకు రాదు. ఎక్సెప్ట్ మధ్యలో ఒక మండల కమిషన్ రిపోర్ట్ వచ్చింది. ఇప్పుడు మండల కమిషన్ రిపోర్ట్ని ఇంప్లిమెంటేషన్ చేసినారా, పరిపూర్ణంగా ఇంప్లిమెంటేషన్ అయిందా అని అంటే పరిపూర్ణమైనటువంటి మండల కమిషన్ రిపోర్ట్ కూడా ఇంప్లిమెంటేషన్ కాదు. ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితి ఏంటంటే టోటల్ జనాభాలో అంటే అగ్రవర్ణాలకు చెందిన వాళ్ళు ఎంతమంది, టోటల్ జనాభాలో బీసీలందరూ, ఎస్సీలందరూ, ఎస్టీలందరూ, మైనారిటీస్ అందరూ, వీళ్ళందరినీ తీసేస్తే మీకు ఈ అగ్రవర్ణాలకు చెందినటువంటి వాళ్ళు 7% కూడా ఉండరు. అలాంటి 7%లో ఎక్కువ ఆస్తులు వాళ్ళే కలిగి ఉన్నారు, ఎక్కువ సంపదన వాళ్ళే కలిగి ఉన్నారు, పరిశ్రమలు వాళ్ళ చేతి లోపలే ఉన్నాయి, బిజినెస్ మొత్తం వాళ్ళ చేతి లోపలే ఉంది, యూనివర్సిటీలు వాళ్ళ చేతి లోపలే ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అందులో మరి పూర్ ఎంతమంది లేనని అంటలేం. ఇప్పుడు బ్రాహ్మణ్స్లలో కానీ మిగతా వాళ్ళని అత్యంత పూర్ అనేవాళ్ళు లేరని అంటలేం, పూర్ ఉన్నారు. కానీ మొత్తం జనాభాలో వీళ్ళ పర్సంటేజ్ అగ్రవర్ణాలు టోటల్ 8%, 9% ఉంటే అందులో పూర్ ఒక 2% ఉంటారు.
అలాంటి ఒక 2% ఉండవచ్చు బహుశా, 2 are 3%. కానీ 2 are 3%కు ఇవాళ రాజ్యాంగం ప్రకారంగా మనం వాళ్ళకు 10% రిజర్వేషన్ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది. సెంట్రల్ గవర్నమెంట్ మరి 10% ఇచ్చేటప్పుడు 50% కోటా అయితే సుప్రీంకోర్టు చెప్పిందో దాన్ని ఎక్సీడ్ కావాలా, అవుతున్నావా అవుతలేదా? కానీ సుప్రీంకోర్టు ఆ విషయాన్ని కూడా పరిశీలించి 50% కంటే అధిగమించినా కూడా పర్వాలేదు అని చెప్పేసి ఆ యొక్క జడ్జిమెంట్లో చెప్పడం జరిగింది. మరి అదే సూత్రం మొన్న బీహార్లో అయితే ప్రభుత్వం ఏర్పాటు చేసిందో, కులగణన చేసిందో దానికి వర్తించేదానికి అవకాశం లేదా, అందులో ఎందుకు లేదు అనేది ఒక ముఖ్యమైన ప్రశ్న. దాని ప్రకారంగా చూసుకుంటే ఎక్కడైతే మనం సైంటిఫిక్ సర్వే చేసినామో, సైంటిఫిక్గా ఒక ఇన్ఫర్మేషన్ అనేది వచ్చిందో, ఎవరి అంటే డేటా కలెక్షన్, సమాచారం సేకరించడం అనేది సరి అయిన పద్ధతిలో సమాచారం సేకరించి ఆ సమాచారం కనుక సరైన పద్ధతిలో ఉంటే 50% కోటాను దాటినా పర్వాలేదు అని ఇంతకు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ చెప్పడం జరిగింది. దాన్ని ఇవాళ మొన్న బీహార్ హైకోర్టు దాన్ని సరిగ్గా పరిగణనలోకి తీసుకోలేదని చెప్పేసి మేము అభిప్రాయపడుతున్నాం. అలాంటిది ఇప్పుడు సుప్రీంకోర్టులో దాన్ని పూర్తిగా పరిశీలించి న్యాయం చేస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం.